Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనం ఏమేమి చెప్పుకోబోతున్నాం అంటే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఈ స్లైడ్లో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా మనం క్లియర్ అండ్ క్లియర్గా ఈ వీడియోలో నేను మీ అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అండ్ అలాగే మనకి ఇంకా ఏమేం చేయాలి అనేది ఈ స్లైడ్స్ అన్నీ కూడా నేను మీకు క్లియర్గా వివరిస్తాను. అండ్ అలాగే మనకి ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎలా చేయాలి తెలియకపోతే, ఈ విధంగా వచ్చినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎలా చేయాలి, ఈ విధంగా వచ్చినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎలా చేయాలి, అలాగే ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏ విధంగా చేయాలి, అండ్ అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఇలా అన్ని రకాల క్వశ్చన్స్కి అన్ని సబ్జెక్ట్స్ నుంచి మనకి ఏ విధంగా క్వశ్చన్స్ ఇచ్చినా కూడా మనం కొన్ని సింపుల్ ట్రిక్స్ యూజ్ చేస్తూ ఆ ట్రిక్స్ని పాటిస్తూ మనం ఎలా ప్రిలిమ్స్లో క్వాలిఫై కావాలి అనే టాపిక్ని ఈరోజు నేను మీ అందరికీ కూడా ఎగ్జాంపుల్స్తో సహా వివరిస్తున్నాను. సో వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్క స్లైడ్ మీరు మిస్ అయినా కూడా, వీడియో స్కిప్ చేసినా కూడా మీరు ఇంకా ఒక మంచి టాపిక్ అయితే మిస్ అయిపోతారు. సో ఈరోజు నేను మీకు ఆ పైవన్నీ అనేవి సరైనవి, ఏమీ కానివి ఇలాంటివి అయితే నేను చెప్పను, ఎందుకంటే అవి కొన్ని ఎగ్జామ్స్కి మాత్రమే యూస్ఫుల్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టెట్కి అవి కొంచెం యూజ్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే నేను కూడా చెప్పిందే ఇంతకు ముందు టెట్ ఎవరైతే రాసారో వాళ్ళకి. బట్ ఇక్కడ గ్రూప్స్ వచ్చేసరికి కంప్లీట్ చేంజ్ అయిపోతుంది. సో ఆ విధానంలోనే అయితే మనం చూసుకుందాము ఏ విధంగా అయితే మనం క్వాలిఫై కావాలి. కొన్ని సింపుల్ ట్రిక్స్ అండి ఇవి. ట్రిక్స్ అంటే మనకి అసలు 99% మనం చదవకుండా వెళ్ళి 1%లో మాత్రమే మనం తెచ్చుకోవాలి, మంచి స్కోర్ తెచ్చుకోవాలి అంటే నేను కూడా దానికి అస్సలు మీకు అగ్రి అవ్వను. ఎందుకంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి ఖచ్చితంగా రావాలి. సో ఎవరైతే కష్టపడుతూ ఇలా మనకి జస్ట్ కొంచెంలో పోతుంది అని అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అనేవి ఉపయోగిస్తే ఖచ్చితంగా వాళ్ళు సాధించే విధంగా అయితే నేను ఈరోజు వీడియో మీకు చెప్పబోతున్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి, గ్రూప్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్ ప్లేలిస్ట్ రూపంలో నేనైతే క్రియేట్ చేస్తున్నాను. ఆ ప్లేలిస్ట్లన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలన్నా, ఏ కంటెంట్ వీడియోస్ కావాలన్నా, ఎటువంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
నేను ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్తాను, ఆ కష్టపడకుండా మనకి రావాలి అని నేను కూడా కోరుకోను. ఎవరైతే కష్టపడుతూ ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉన్నారు, వాళ్ళకి చాలా తక్కువ టైం దొరుకుతుంది. అండ్ అలాగే మనలో చాలామంది పార్ట్ టైం జాబ్ చేస్తూ లేదా ఇంటి బాధ్యతలతో సతమతం అవుతూ ఇవన్నీ చేస్తూ కూడా ఏమో ఒక చిన్న హోప్ కోసం ఒక గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుదాము పోనీ ఏమో అని ట్రై చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి కూడా ఈ వీడియో యూస్ఫుల్గా ఉండాలని ఇటువంటి వీడియోస్ అయితే తయారు చేస్తూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి బాగుంది అని. ఒకవేళ మీకు నచ్చకపోతే ఏది ఇందులో మిస్టేక్ అనిపించిందో అది పొలైట్గా మీరు కామెంట్ చేయండి, ప్రాబ్లం లేదు. దానికి కూడా నేను మీకు సమాధానం అయితే చెప్తాను. వీలైతే నెక్స్ట్ వీడియోకి ఇన్ కేస్ నాది ఏమైనా మిస్టేక్ ఉంటే నెక్స్ట్ వీడియోకి నేను సరిదిద్దుకుంటాను, అంతే తప్ప వల్గర్ లాంగ్వేజ్తో మాత్రం మీరు కామెంట్ చేయకండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం టెన్షన్ అండ్ భయం పూర్తిగా తీసేయాలండి. మనం ఒక ఎగ్జామ్కి వెళ్తున్నాము అంటే టెన్షన్ అండ్ భయంతో ఎప్పుడైతే వెళ్తామో మీరు ఇంతవరకు ఏదైతే చదువుకున్నారో ఆ చదివిందంతా కాస్త మీకు పోతుంది, మీ మైండ్ నుంచి పూర్తిగా పోతుంది. ఈ టెన్షన్ భయం ఎప్పుడైతే మీరు పెట్టుకుంటూ వెళ్తారో, ఈ భయాన్ని మీరు మనసులో పెట్టుకుంటారో అటువంటప్పుడు మీరు చదివింది మీకు అస్సలు మైండ్లో గుర్తురాదు. కాబట్టి టెన్షన్ భయం తీసేయండి. వీలైతే ఎగ్జామ్కి ముందుగానే చదవడం మానేసి కొంచెం సేపు రిలాక్స్డ్గా ధ్యానం చేయండి, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది సైంటిఫికల్లీ మీకు చెప్పేటువంటి ఒక చిన్న ట్రిక్ అండి. మీ మైండ్ ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మీకు అక్కడ క్వశ్చన్స్ అనేవి, అక్కడ మీకు కనిపించే క్వశ్చన్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అదే మీరు క్లమ్జీలో ఈ క్వశ్చన్కి ఇదా, ఈ క్వశ్చన్కి ఇదా, ఇదే మీరు మనసులో పెట్టుకొని అక్కడ ఈ క్వశ్చన్ ఇస్తే నేను రాయలేనేమో, ఈ క్వశ్చన్ ఇస్తే రాయలేనేమో అని ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో అది మీకు అస్సలు మంచిది కాదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు తీసేసి వీలైతే ఒక 5 to 10 minutes మీరు ధ్యానం చేస్తూ ఎగ్జామ్కి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఒకటి. నెక్స్ట్, నెగటివ్ మార్క్స్ పోగా మనం 100కు దగ్గరలో మార్క్స్ తెచ్చుకునే విధంగా రావాలి అనే ఆలోచనతో మీరు ఎగ్జామ్కి వెళ్ళండి. ఆల్రెడీ మీరు చదువున్నారు, మనకి ఇన్ని మార్క్స్ రావాలి అని చదువున్నారు కాబట్టి మీరు ఏం చేస్తారు, నెగటివ్ మార్క్స్ పోగా మనకి 100 రీచ్ అయ్యే విధంగా మనం రాయాలి, మనకు అన్ని మార్క్స్ రావాలి అని మీరు అనుకుని వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మీరు చదువుతారు. ఇంకా టైం అయితే అయిపోలేదు కదా, ఈ తక్కువ టైంలో అయినా సరే మీరు దానికి తగ్గట్టుగా రీచ్ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే మనకి కట్ ఆఫ్ పేపర్ అనేది ఈజీగా ఉందనుకోండి, అప్పుడు కట్ ఆఫ్ అనేది పెంచుతాడనమాట, అంటే మార్క్స్ అనేవి ఎక్కువ పెరుగుతాయి. అదే మీకు కట్ ఆఫ్ అనేది పేపర్ అనేది టఫ్గా ఉందనుకోండి, కట్ ఆఫ్ మార్క్స్ అనేవి తగ్గుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైయెస్ట్ మార్క్స్ 100 వచ్చాయి అనుకోండి, వాళ్ళు ఒక 60-70 వరకు మార్క్స్ అనేవి కట్ ఆఫ్ తీస్తాడు. అదే హైయెస్ట్ మీకు 70 వచ్చిందనుకోండి, వాడు ఒక 50 వరకు అయితే కట్ ఆఫ్ తీయడం జరుగుతుంది. అంటే మనకి హైయెస్ట్ మార్క్స్ని బట్టి తక్కువ మార్కుల వరకు తీయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, ఖచ్చితంగా మనకి 100 మార్క్స్ రావాలనే చదవండి. 100 మార్క్స్ కోసం నెగిటివ్ పోగా 100 మార్క్స్ వస్తున్నాయో లేదో మోడల్ పేపర్స్ చేసుకొని మీరు ఒకసారి చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి మీ నాలెడ్జ్ ఎంత ఉందనేసి, అక్కడ అంతవరకు కష్టపడండి, ఆ తర్వాత ఎగ్జామ్ అయితే రాయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా గుడ్ స్కోర్ అయితే వస్తుంది. తర్వాత ఇది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఉంటారు ఏంటంటే అన్ని క్వశ్చన్స్ పెట్టేద్దాము, సో కొన్ని రైట్ అయినవి ఈ తప్పుల దాంట్లో పోతాయి కదా, సో ప్రాబ్లం అయితే లేదు అనుకుని వెళ్తారు. సో మీకు ఇన్ కేస్ ఒక 30 క్వశ్చన్స్కి ఆన్సర్ పూర్తిగా తెలియదు అనుకోండి, అలాగే మీరు మొత్తం ఒక 50 క్వశ్చన్స్ మీకు తెలియకుండానే పెట్టారనుకోండి, ఇలాంటప్పుడు ఈ 30 క్వశ్చన్స్ పూర్తిగా పోయినవి ఈ 50లో మళ్ళీ ఒక 20 ఇలా పోయాయి అనుకోండి, 30కి 50కి వచ్చినా కూడా మార్క్స్ అయితే మనకి ఏమీ రావు. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే మీకు చెప్తాను నేను, మీకు ఎలా పెట్టాలి ఏంటనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. మీరు అన్ని క్వశ్చన్స్ కూడా పెట్టకూడదు, ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అన్ని క్వశ్చన్స్ ఎందుకు పెట్టకూడదు అనేది నేను మీకు వివరిస్తాను. అలాగే తర్వాత అన్ని క్వశ్చన్స్ వదిలేయకూడదండి, అన్ని క్వశ్చన్స్ పెట్టేయకూడదు, అన్ని క్వశ్చన్స్ కూడా వదిలేయకూడదు. చాలామంది ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, సో క్వశ్చన్స్ పెడితే మనకి మైనస్ మార్క్స్, నెగిటివ్ మార్క్స్ ఉంటున్నాయి కదా, కాబట్టి ఎలాగూ పోతాయి కదా, అలాంటప్పుడు పెట్టడం ఎందుకనేసి వదిలేస్తూ ఉంటారు. సో అన్ని క్వశ్చన్స్ అనేవి పెట్టకుండా ఉండడము తప్పే, అన్ని క్వశ్చన్స్ పెట్టేయడం కూడా తప్పే. అలాంటప్పుడు మీకు వచ్చిన మార్క్స్ కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే, మీ అందరికీ సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మీరు మీకు పూర్తిగా ఏవైతే తెలియవో ఆ తెలియనివి మాత్రం టచ్ చేయకండి. ఆ తెలియని క్వశ్చన్స్ అంటే మీరు 4 ఆప్షన్స్ చదువుతారమ్మా, ఈ 4 ఆప్షన్స్లో కనీసం ఒక్క ఆప్షన్ కూడా మీకు తెలియదు, ఆ ఒక్క ఆప్షన్ కూడా మనం ఎప్పుడు చూడలేదు, వినలేదు ఆ క్వశ్చన్ నుండి అని అనుకుంటే మాత్రం ఆ క్వశ్చన్ని అసలు పెట్టకండి, అలా వదిలేయండి, పెట్టకుండా వదిలేయండి. అలాంటి క్వశ్చన్స్ ఎన్నున్నా కూడా మీరు పెట్టకుండా వదిలేయడం మీకు మంచిది. అంటే ఓవరాల్గా పెడితే మరి వస్తుందేమో అనుకోకండి, ఇటువంటి క్వశ్చన్స్ ఒక్క ఆప్షన్ కూడా మనకి తెలియదు అనుకున్న క్వశ్చన్స్ని వదిలేయండి. తర్వాత ఏం చేస్తారు మీరు, కొంచెం మీకు అవగాహన ఉంది అనుకుంటే మాత్రం ఆ క్వశ్చన్కి ఖచ్చితంగా ఆన్సర్ చేయండి. జస్ట్ మీకు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక క్వశ్చన్ తీసుకుంటే ఆ క్వశ్చన్లో మీకు 3 ఆప్షన్స్ అనేవి మీకు తెలీదు, ఒక ఆప్షన్ అనేది మీకు డౌట్గా ఉంది కాబట్టి అది మీరు పెట్టి చూడండి. అలాంటప్పుడు మీకు వచ్చినా పోయినా మార్క్స్ అయితే మిగతా దాంట్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది క్లియర్గా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ముందుకు పెట్టుకొని ఒకసారి వినండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి ఒకసారి. మీకు పూర్తిగా తెలియదు అన్ని క్వశ్చన్స్ని వదిలేయండి, పెట్టకండి. మీకు ఒక్క ఆప్షన్ అయినా సరే మాకు తెలుసు ఖచ్చితంగా, మిగతా 3 ఆప్షన్స్ మనకి తెలియకపోయినా ఒక ఆప్షన్ మీద మనకి ఒక చిన్న అవగాహన ఉంది అంటే మాత్రం అటువంటి క్వశ్చన్ని అటెంప్ట్ చేయండి. ఎలా అటెంప్ట్ చేయాలనేది నేను మీకు ఎగ్జాంపుల్స్తో సహా కొన్ని క్వశ్చన్స్ చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ క్వశ్చన్స్తో సహా నేను మీకు వివరిస్తాను. అలాగే మీరు ఏం చేస్తారు అంటే కొన్ని క్వశ్చన్స్ మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి చాలా వరకు క్వశ్చన్స్ ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా ఉంటాయన్నమాట. ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలా మనం చేయాలనేది కూడా నేను మీకు ఎగ్జాంపుల్తో వివరిస్తాను. ఆ విధంగా కొన్ని క్వశ్చన్స్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అన్ని క్వశ్చన్స్ ఎందుకు పెట్టకూడదు, అన్ని క్వశ్చన్స్ ఎందుకు వదిలేయకూడదు అనే దానికి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక 12 క్వశ్చన్స్ తీసుకున్నాం అనుకోండి. ఆ 12 క్వశ్చన్లో మీకు పూర్తిగా రావు అనే క్వశ్చన్లు 3 ఉంటాయి. ఈ మూడింటిని వదిలేయండి, అస్సలు పెట్టడం మానేయండి. అలాగే మీకు ఒక ఆప్షన్ మాకు చిన్న అవగాహన ఉంది ఒక ఆప్షన్ మీద అనేవి ఒక 3 క్వశ్చన్స్ ఉన్నాయి అనుకోండి. అలాగే 2 ఆప్షన్స్ మాకు కొంచెం తెలిసినవి ఉన్నాయి అనేది ఒక 3 క్వశ్చన్స్ ఉన్నాయి. అలాగే పూర్తిగా తెలిసినవి లేదా 3 తెలిసి ఒకటి మాత్రమే అది అటు ఇటుగా ఉంది అనుకునేవి క్వశ్చన్స్ మీకు పూర్తిగా తెలిసిన క్వశ్చన్స్ ఒక 3 ఉన్నాయి అనుకోండి. మొత్తం 12 కదా, ఇందులో పూర్తిగా తెలియని 3 వదిలేయండి, అస్సలు దాని గురించి మీరు చూడకండి. అలాగే ఒక ఆప్షన్ మీకు డౌట్ అంటే అది అయితే అయ్యింది లేదా 3 ఆప్షన్లో ఏదో ఒకటి అవుతుంది, ఒకటి మాత్రమే తెలుసు బట్ పెట్టాలా వద్దా అనే ఆలోచనలో ఉన్న వాళ్ళు పెట్టండి, ఖచ్చితంగా ఈ మూడింటికి పెట్టండి, చూద్దాము. తర్వాత 2 ఆప్షన్లు మనకి అదా ఇదా అదా ఇదా అని డౌట్ ఉంటుంది కదా, అటువంటప్పుడు కూడా మీరు పెట్టండి ఆ 3 క్వశ్చన్లకి. అలాగే పూర్తిగా తెలిసినవి ఎలాగో 3 మార్కులు వస్తాయి మీకు. చూడండి ఇప్పుడు ఈ వదిలేసిన క్వశ్చన్స్ ఎలాగో మార్క్స్ పోతాయి, కానీ ఇక్కడ 3 మార్క్స్ వస్తాయి కదా, ఇవి మనకి వచ్చిన +3. అలాగే ఇక్కడ అదా ఇదా అదా ఇదా అనే డౌట్ వచ్చినప్పుడు మీరు 3 క్వశ్చన్లు పెడితే మేబీ 1 లేదా 2 క్వశ్చన్స్ మీకు రైట్ అవుతాయి అన్నమాట. మీకు ఎన్ని క్వశ్చన్స్ రైట్ అవుతాయి? 1 లేదా 2 క్వశ్చన్స్ రైట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2 క్వశ్చన్స్ రైట్ అయ్యాయి అనుకోండి, 2 వేసుకోండి. అలాగే ఇక్కడ ఒకటి మాత్రమే ఆలోచన ఉంది అనుకునేవి ఒకటి మాత్రమే మీకు రైట్ అయ్యింది. అయితే ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ రాంగు? ఇక్కడ 2 క్వశ్చన్స్ రాంగు, ఇక్కడ ఒక క్వశ్చన్ రాంగు, +1 అంటే 1 మార్క్ పోతుంది. మనకు వచ్చే మార్కులు ఎన్ని? 6 మార్క్స్. ఈ 6 మార్క్స్లో 1 పోతే ఎంత? 5, 5 వస్తున్నాయి. సో ఇలా మీరు రాని వాటిని వదిలేసి, మీకు ఇది ఒకవేళ అర్థం కాకపోతే మరొకసారి వీడియోని పాజ్లో పెట్టుకొని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో పూర్తిగా రాని వదిలేయండి. ఆప్షన్స్ మనకి కొంచెమైనా తెలుసు, అవగాహన ఉంది అనుకునేవి మాత్రం ఖచ్చితంగా పెట్టండి. మీకు వచ్చినా పోయినా అందులోనివి ఆ తక్కువ మార్కుల్లోనే పోతాయి. అందుకు ఇదైతే మీకు ఈ విధంగా చెప్పడం జరిగింది. అందుకు అన్ని క్వశ్చన్స్ పెట్టకుండా వదిలేయకండి, అన్ని క్వశ్చన్స్ పెట్టి కూడా వచ్చేయకండి, ఓకేనా? తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మనకి అన్ని సబ్జెక్ట్స్ ద్వారా కూడా చేయవచ్చు. ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ నేను మీకు చూపిస్తాను చూడండి. మెంటల్ ఎబిలిటీ తీసుకుందాం. ఈ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి మరిన్ని ఎక్కువ క్వశ్చన్స్ ఇటువంటి ఎలిమినేషన్ ప్రాసెస్లో ఉండే క్వశ్చన్స్కి కొన్ని ఎగ్జాంపుల్స్తో సహా ఒక వీడియో చేయండి అంటే నేను చేస్తాను. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియో అయితే నేను చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క మెంటల్ ఎబిలిటీ క్వశ్చన్ చూసుకుందాం. క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఏ కనీస సంఖ్య 4,27,398ని తీసివేస్తే మిగిలిన సంఖ్య 15 చేత భాగించబడుతుంది. చూడండి, ఏ కనీస సంఖ్య అంటే ఈ మొత్తం సంఖ్య నుండి ఏ చిన్న సంఖ్యను తీసివేస్తే మిగిలిన ఆ వచ్చిన సంఖ్య అనేది 15 చేత భాగించబడుతుంది అని అడిగాడమ్మా. సో మీరు ఏం చేస్తారు, ఆప్షన్స్ 3, 5, 7, 9 ఇలా ఇచ్చాడు. మీకు దీనికి అన్నీ 1 నుంచి 1, 2, 3, 4 ఇవన్నీ తీసే కంటే వాడు ఇచ్చిన ఆప్షన్లోనే కదా ఏదో ఒక ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ని తీసివేసి చూడండి. ఈ యొక్క 4,27,398 నుంచి 3 తీయండి, ఎంత వస్తుంది? 4,27,395 ఈ విధంగా వస్తుంది కదా. సో దీన్ని 15 చేత భాగించి చూడండి. ఒకవేళ అదే అయ్యిందనుకోండి, answer first one is the right answer. ఒకవేళ అది కాలేదు అంటే రెండోది మళ్ళీ చూడండి, 5 అనేది తీయండి. లక్కీగా మనకి ఇక్కడ ఒకటే ఆన్సర్ కాబట్టి ఇందులో వచ్చేస్తుంది. ఇన్ కేస్ అది రాకపోతే మళ్ళీ 5ని తీసి చూడండి, మొత్తం సంఖ్య నుంచి వచ్చిన దాన్ని 15 చేత భాగించండి. అది కూడా రాలేదనుకోండి వదిలేయండి. తర్వాత మూడోది చూడండి, 7ని తీసివేయండి, దాన్ని 15 చేత భాగించి చూడండి, అది కూడా రాలేదనుకోండి వదిలేయండి. లాస్ట్ ఆప్షన్ మీకు రైట్ ఆన్సర్ ఖచ్చితంగా అవుతుంది. ఈ విధంగా ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మెంటల్ ఎబిలిటీలోని మీకు అర్థమెటిక్కి వర్తిస్తుంది, రీజనింగ్కి కూడా చాలా వరకు వర్తిస్తుంది. ఇటువంటి ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మీకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సంబంధించి టోటల్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మ్యాక్సిమం ఒక మనకి 30 మార్క్స్ కదా, ఒక 10 క్వశ్చన్స్ మనం ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా చేయొచ్చు. అటువంటి క్వశ్చన్స్కి ఈ విధంగా అయితే యూజ్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఇలా మీకు మరికొన్ని ఎగ్జాంపుల్స్ కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి, నేను అటువంటి ఎగ్జాంపుల్స్తో టోటల్గా ఒక వీడియో అయితే తయారు చేస్తాను. ఓకేనా? సో ఎలిమినేషన్ అనేది మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఈ విధంగా చేయాలి. మరి మిగతా సబ్జెక్ట్స్ నుంచి ఏం చేయాలి అని అడుగుతారా? సో దానికి కూడా మీకు చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ వరుస క్రమం గుర్తించమని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే మనకి వరుస క్రమం గుర్తించమని అడుగుతాడు. మీరు క్వశ్చన్ చదువుతారు. సో క్వశ్చన్ చదివి Portuguese, Dutch, British, Danes, French ఈ విధంగా మీరు చదువుతారు. చదివి మీకు ఇందులో ఈ 4 మాత్రమే తెలుసు, ఈ రెండు మీరు అస్సలు మీకు తెలియదు ఎక్కడ ఏది పెట్టాలి అని. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆన్సర్ ఏమో ABCDF అనేసి ఇచ్చారు. ఓకే, సో ABCDF అనేసి మనకి ఇది తెలుసు, కానీ ఇక్కడ మీకు కొంతమందికి పోర్చుగీస్ మొదటిదని తెలుసు, డచ్ రెండవదని తెలుసు, ఆ తర్వాత ఇక్కడ డేన్స్ వస్తుందా ఫ్రెంచ్ వస్తుందా అనేసి రెండింట్లో మీకు కన్ఫ్యూజ్ ఉంటుంది. అలాంటప్పుడు మిగతావి కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ ఏబి రెండు తెలుసు, మిగతా దాంట్లో ఏబీలు ఉన్నాయా? లేవు. ఇక్కడ సిబి ఉంది, ఇక్కడ డిఎఫ్ ఉంది, ఎఫ్డి ఉంది, కానీ ఇక్కడ మాత్రమే ఏబి ఉంది. కాబట్టి ఇది మీరు ఆన్సర్ రైట్ అవుతుంది. ఒకసారి మీకు అర్థమైందా నేను చెప్పింది? ఒకసారి చూసారా? ఒకసారి చూడండి. ఇక్కడ మీకు ఫస్ట్ పోర్చుగీస్ అని తెలుసమ్మా, సెకండ్దేమో డచ్ అని తెలుసు, మూడో దానికి వచ్చేసరికి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి ఈ రెండు తెలుసు కాబట్టి ఫస్ట్ది ఏ, తర్వాతది బి. ఇంకెక్కడైనా ఉన్నాయి ఆప్షన్లో ఏ అండ్ బి లేదు, ఎఫ్డి ఉంది, సిబి ఉంది, డిఎఫ్ ఉంది. ఓకేనా? ఈ విధంగా కూడా మీరు అంచనా వేసుకొని ఇటువంటి క్వశ్చన్స్కి వరుస క్రమంలో కానివ్వండి జతపరచండి. నెక్స్ట్ క్వశ్చన్ మీకు జతపరచండి ఎలా అని చెప్తాను.
సో ఇలా మీరు బ్యారేజ్ వేసుకొని చేసుకోవచ్చు. కాబట్టి లేదు ఈ రెండు రావు, కానీ లాస్ట్ తెలుసు, డిఎఫ్ అనేది తెలుసు. ఈ లాస్ట్లో డిఎఫ్ అనేది ఇంకెక్కడైనా ఉందా? లేదు, ఎఫ్డి ఉంది, డిఎఫ్ లేదు. ఇలా మీరు తెలిసిన వాటిని ఆప్షన్స్లో చూసుకుంటూ ఫాలో అయినా కూడా మీకు ఆన్సర్స్ కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ విధంగా కూడా మీరు ఆన్సర్స్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇంకో క్వశ్చన్ ఏ విధంగా చేద్దామో ఒకసారి చూసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్వశ్చన్ ఉంది, 1857 సిపాయిల తిరుగుబాటుకు గల కారణం కానిది ఏది, కానిది ఏది అని అడిగారు. ఆప్షన్స్ అన్ని చదువుతారు. ఆంగ్లేయుల ఆర్థిక దోపిడీ విధానాలు, డల్హౌసీ రాజసంక్రమణ సిద్ధాంతము, ఎన్ఫీల్డ్ తుపాకుల వివాదము, ఆంగ్లేయులు ప్రవేశపెట్టిన ఆధునిక రవాణా సమాచార వ్యవస్థలు. ఒకసారి ఇక్కడ ఆలోచించండి. మీరు ఇక్కడ ఆన్సర్ మీకు తెలియదండి, ఆన్సర్ తెలియకపోతే మీరు ఆలోచించండి, మీ మైండ్కి పదును పెట్టండి. ఆంగ్లేయుల దోపిడీ ఇక్కడ సిపాయిల తిరుగుబాటుకు గల కారణం అడిగారు. ఎందుకు తిరుగుబాటు చేశారు? సిపాయిల తిరుగుబాటు ఎందుకు జరిగింది? ఆంగ్లేయుల దోపిడీ విధానాలు అవును చేశారు కాబట్టి దీనికి తిరుగుబాటు జరుగుతుంది. డల్హౌసీ రాజసంక్రమణ సిద్ధాంతము ఇది కూడా మనకి తిరుగుబాటు జరుగుతుంది. ఎన్ఫీల్డ్ తుపాకుల వివాదము అందుకు వచ్చింది కాబట్టి దీనికి కూడా మనకి తిరుగుబాటు జరిగే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఒకసారి చూడండి, ఆంగ్లేయులు ప్రవేశపెట్టిన ఆధునిక రవాణా, ఆధునిక రవాణా వల్ల ఎవరికి మంచి జరుగుతుందండి? మనకే మంచి జరుగుతుంది. సమాచార వ్యవస్థలు ఉన్నాయి, ఇది దీనివల్ల ఎవరికి మంచి జరుగుతుంది? మనకే మంచి జరుగుతుంది. కాబట్టి ఇది ఎలా అవుతుంది? కాదు. కాబట్టి ఇదే మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. ఇలా లాజికల్గా కొన్ని మనం ఆలోచించి కూడా ఆన్సర్స్ అనేవి చేసే అవకాశం ఉంది. చాలామందికి ఇలా నేను చెప్తున్నప్పుడు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, మేడం గారు మీరు ఇన్ని చెప్తున్నారు కానీ మాకైతే మాత్రం టైం అస్సలు సరిపోదండి అని. టైం సరిపోదండి, కరెక్టే, నేను దానికి అగ్రి అవుతాను. ఇవన్నీ మీరు ఆలోచించి చేయాలి అంటే మాత్రం టైం దగ్గర సరిపోదు. బట్ ఈ వీడియో నేను ఎప్పుడు చేస్తున్నాను? మీకు 20 రోజుల ముందు చేస్తున్నాను. ఎగ్జామ్కి 20 రోజుల ముందు నేను ఈ వీడియో చేస్తున్నాను అంటే ఎగ్జామ్కి 20 రోజులు మీరు ప్రాక్టీస్ చేసుకునే టైం ఉంది. ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, ఈ విధంగా ప్రాక్టీస్ చేసి చూడండి. మీరు ఇంకా ఏం చేస్తారంటే తక్కువ టైంలో మీ టైం మేనేజ్ చేసుకుంటూ మీరు ఎగ్జామ్ రాసేది ఎలా అనేది ఇక్కడ క్వశ్చన్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు ఎగ్జామ్లో ఖచ్చితంగా మీకు ఈ అవగాహన అనేది వస్తుంది. అర్థమైందా? తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ జతపరచము అని ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఈ జతపరచంలో మరి ఎలా మేడం గారు ట్రిక్స్ అనేసి అంటే ఇక్కడ ఒకసారి చూడండి. ఏ వినయపీఠకం, స్తుతపీఠకం. ఇక్కడ మనం ఆన్సర్ A1 B2 C4 D3 అనేసి ఇచ్చాడు. సుత్తపీఠకం, అభిధమ్మ పీఠకం, జాతక కథలు. ఇక్కడ మీకు వినయపీఠకానికి ఒకటని తెలుసండి మీకు బౌద్ధ భిక్షువులని. అలాగే జాతక కథలకి వచ్చేసరికి మూడని తెలుసు. ఇది ఇలాగా పెట్టేస్తారు, ఇది ఇలా పెట్టేస్తారు. ఈ రెండు మీకు కన్ఫ్యూజ్ అనమాట, ఈ రెండు కన్ఫ్యూజ్. ఇప్పుడు ఈ ఏ డి, A1 D4, ఇక్కడ చూడండి A1 D4, A1 D3, ఇక్కడ D3 కదా. అలాగే చూడండి ఈ A1 D3 సరైనవి మీకు తెలుసు కాబట్టి ఈ A1 D3, A1 D3 ఇంకెక్కడైనా వచ్చిందా? ఇక్కడ తప్పితే A1 అనేది ఇక్కడ వచ్చింది కానీ D3 అనేది ఇక్కడ రాలేదు కదా, కాబట్టి ఇది మనకి కాదు. సో ఈ విధంగా మీరు ఆప్షన్స్ త్రూ, ఇంతకు ముందు చెప్పాను కదా, ఆ విధంగా మీరు ఆప్షన్స్ త్రూ వెళ్ళొచ్చు. సో మరొకసారి చెప్తాను చూడండి.
ఇన్ కేస్ మీకు బి సుత్తపీఠకం వచ్చేసరికి ఏమని తెలుసు? బుద్ధుని యొక్క ప్రవచనములని తెలుసు. అలాగే సి అభిధమ్మ పీఠకం వచ్చేసరికి తాత్విక చింతన అని తెలుసు. ఇక్కడ B2 C4 చూడండి, B2 C4 B2 C4 B2 C4 B2 C4 ఇంకెక్కడైనా వచ్చిందా ఇక్కడ తప్పితే? కాబట్టి third one is the right answer. ఈ విధంగా మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో మీకు ఒకటి తెలిసినా రెండు తెలిసినా ఈ విధంగా ఆప్షన్స్ త్రూ వెళ్ళారనుకోండి, ఇన్ కేస్ మీకు 50-50 ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా అలా వదిలేయడం కంటే. సో ఈ విధంగా క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? మరొక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు చదివేటప్పుడే ఈ ఎగ్జాంపుల్ అనేది ఎగ్జాంపుల్ కాదమ్మా, మీరు చదివేటప్పుడే చిన్న చిన్న కోడ్స్ అనేవి పెట్టుకున్నారనుకోండి, ఇటువంటి క్వశ్చన్స్కి మీకు గుర్తు వస్తుందన్నమాట ఎగ్జామ్లో. ఫర్ ఎగ్జాంపుల్, హెచ్ ఆకారపు సమాధులు ఏ నగరంలో బయలుపడ్డాయి? First one Kalibangan, Harappa, Lothal, Banawali. Kalibangan, Harappa, Lothal, Banawali. ఇక్కడ మీరు చదువుకునేటప్పుడే కొన్ని బండ గుర్తులు మీరు పెట్టుకోండి. హెచ్ ఆకారపు సమాధులు హరప్ప, హెచ్ హెచ్ హరప్ప, హెచ్ ఆకారపు సమాధులు. ఇలా మీరు చదివినప్పుడే కొన్ని బండ గుర్తులు పెట్టుకొని చదువుకున్నారనుకోండి, ఇటువంటి క్వశ్చన్స్కి మీరు ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు అర్థమైంది కదా నేను చెప్పింది? మనకి ఏ క్వశ్చన్కి ఏ విధంగా ఆన్సర్ చేస్తే మనకి 50-50 ఛాన్సెస్ లేదా 75 కూడా మనకి వచ్చే అవకాశం ఉంది అనేది నేను మీకు ప్రతి ఎగ్జాంపుల్ని ప్రతి మోడల్లో కూడా ఒక్కొక్క ఎగ్జాంపుల్తో సహా మీకైతే వివరించడం జరిగింది. అయితే ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మీకు అన్ని సబ్జెక్ట్స్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్స్తో సహా వివరించాను. ఇంకా అన్ని సబ్జెక్ట్స్ నుంచి మాకు ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా వీడియోస్ క్లియర్గా చేయండి అంటే మాత్రం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను చేస్తాను. అండ్ మన ఛానల్లో చాలా మోడల్ పేపర్స్ చేస్తున్నాను, అవి ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, అవి మీకు యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది మస్ట్ అండ్ should అండి. ఓఎంఆర్ షీట్లో మిస్టేక్ లేకుండా ఫిల్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓఎంఆర్ షీట్లో మీ పేరు కానీ మీ డీటెయిల్స్ కానీ, ఇన్ కేస్ మనకి ఓఎంఆర్ షీట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందనేది నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే నేను టెట్ డిఎస్సి మాకు వేరేగా ఉంటుంది. సో ఇది గ్రూప్ 2కి సంబంధించి ఏ విధంగా ఉంటుందనేది నేను కూడా నెక్స్ట్ చూస్తాను. అయితే ఓఎంఆర్ షీట్ మిస్టేక్ లేకుండా ఫిల్ చేయడం ఎలా ఫిల్ చేయాలి, అలా ఎప్పుడైతే చేస్తారో మీకు పూర్తిగా అయితే మార్క్స్ అనేవి వస్తాయి. లేదు మీరు ఇక్కడ ఓఎంఆర్ షీట్లోనే ఏమైనా మిస్టేక్ చేశారనుకోండి, ఇన్ కేస్ మీ పేరు డీటెయిల్స్ ఇక్కడ మీరు దిద్దేటప్పుడు కానీ ఫిల్ చేసేటప్పుడు కానీ తప్పు చేస్తే మాత్రం అస్సలు మీరు రాసిన ఎగ్జామే మీకు లేకుండా పోతుంది. కాబట్టి మీ డీటెయిల్స్ నింపినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా మైండ్ అక్కడే పెట్టండి, మైండ్ అక్కడ మాత్రమే పెట్టండి, ఇంకా వేరే ఏ ఆలోచనను మైండ్లోకి తీసుకురావద్దు. మైండ్ అక్కడే పెట్టి చక్కగా మీరు దాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఫిల్ చేయండి. అలాగే నెక్స్ట్ మీరు ఏం చేస్తారు, క్వశ్చన్ నెంబర్స్ ఓఎంఆర్ షీట్ మీద బబుల్ చేసేటప్పుడు మీరు ఏ క్వశ్చన్కి ఆన్సర్ చేశారు, ఏ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదనేది క్వశ్చన్ పేపర్ మీద టిక్ పెట్టుకోండి. క్వశ్చన్ పేపర్ మీద టిక్ పెట్టుకొని ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇంకొక OMR షీట్లో ఇంకొక దానికి దిద్దేయకండి, అర్థమైందా? ఒక క్వశ్చన్కి ఆన్సర్ OMR షీట్లో వేరొక క్వశ్చన్ నెంబర్ మీద కానీ దిద్దేశారనుకోండి, మొత్తం ప్యాటర్న్ మొత్తం పాడైపోయే అవకాశాలు కూడా కొన్ని కొన్నిసార్లు ఉన్నాయి. కాబట్టి ప్రతి క్వశ్చన్కి క్వశ్చన్ నెంబరు OMR sheet మీద నెంబరు, క్వశ్చన్ నెంబరు OMR sheet మీద నెంబరు, క్వశ్చన్ నెంబరు OMR sheet మీద నెంబరు చూసుకోండి. ఆన్లైన్ ఎగ్జామ్ అనుకోండి ప్రాబ్లం లేదు, అది క్లిక్ చేసేయడం మాత్రమే. అదే ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే మాత్రం మనం దిద్దడానికి టైం ఉండాలి, మనం ఆలోచించడానికి టైం ఉండాలి, అక్కడ క్వశ్చన్ టు క్వశ్చన్ మనం చూసుకోవడానికి కూడా టైం ఉండాలి. ఇలా మేనేజ్ చేస్తూ మాత్రం మనం రాయాలి. మేడం గారు ఎన్ని చెప్తున్నారు, టైం సరిపోతుందా? టైం అస్సలు సరిపోదండి. ఎందుకు అంటే మనకి APPSC అనేది ఎంత ఎక్కువ మందిని ఏరి పారేద్దామనే వాళ్ళు చూస్తారు తప్ప మనం ఎంతమంది క్వాలిఫై అవుతారా పోన్లే పాపం అనేసి అక్కడ ఎవరు అనరండి మనల్ని. మన మీద ఎవరు జాలి పడేవారు ఎవరు లేరు, మన మీద మనమే జాలి పడాలి. యాక్చువల్లీ చెప్పాలంటే జాలి పడకూడదు, కసిగా మీరైతే చదవాలి, అప్పుడైతేనే మీకు ఒక జాబ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా కష్టపడితే మాత్రం వస్తుంది. బట్ ఏం చేస్తారంటే ఇవన్నీ మీకు తెలియాలి అంటే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీకు కావాల్సింది ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ లేకుండా మీరు వెళ్తే మాత్రం అస్సలు ఏ పని కూడా జరగదు. మీరు ప్రాక్టీస్ పేపర్స్ OMR షీట్స్కి సంబంధించి మన టెలిగ్రామ్ ఛానల్లో నేను OMR షీట్స్ని పెట్టాను. కావాలంటే అవి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఇప్పుడు మీరు ఏవైతే ఎగ్జామ్ పేపర్స్, మోడల్ పేపర్స్ ఇంటి దగ్గర చేస్తూ ఉంటారో ఒకసారి మీరు అవి ట్రై చేయండి అమ్మా. ఎందుకంటే మీరు ఒక అలవాటు కూడా పడతారు, OMR sheet నింపడానికి అలవాటు పడతారు, అండ్ మీరు అక్కడ టైం మేనేజ్ చేసుకోవడానికి అలవాటు పడతారు, టైం సేవ్ చేసుకోవడానికి అలవాటు పడతారు. ఇలా ఎప్పుడైతే ఇంటి దగ్గర కూడా OMR sheet మీద మీరు ఆన్సర్స్ ప్రాక్టీస్ చేస్తారనుకోండి, మన టెలిగ్రామ్ ఛానల్లో ఆల్రెడీ నేను 200కి పైగా PDFs group 2కి సంబంధించి మొన్ననే అప్లోడ్ చేశాను. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది. ఆ రెండింటి లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేసు ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూపు రెండు ఓపెన్ అవుతాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి, గ్రూప్లో కాదు. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి, గ్రూప్లో కాదు. కాబట్టి ఆ టెలిగ్రామ్ ఛానల్లో PDFs అన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ OMR షీట్కి సంబంధించి కూడా PDFs ఉంటాయి, అవి కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీరైతే ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయండి. మస్ట్ అండ్ షుడ్గా మీరు ప్రాక్టీస్ చేయకుండా ఎగ్జామ్కి వెళ్తే మాత్రం టైం సరిపోదు, టైం సరిపోదు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే వాళ్ళు ఇచ్చే క్వశ్చన్స్ మనం ఇక్కడ నేర్చుకునే క్వశ్చన్స్ కంటే డబుల్ త్రిబుల్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్కి 5-6 క్వశ్చన్ల ఆన్సర్లు మనం అక్కడ చేయవలసి ఉంటుంది. అవన్నీ చదవడానికే మనకు టైం సరిపోదు. ఇంకా కొన్ని కొన్నిసార్లు ఏముంటుంది, మనకు అసలు ఆ క్వశ్చనే అర్థం కాదు, ఎందుకంటే ఇంగ్లీష్ టు ట్రాన్స్లేట్ తెలుగు కదా అవన్నీ కూడా. అందుకే ఇంగ్లీష్లో ప్రామాణికంగా తీసుకుంటాం కాబట్టి మీరు తెలుగును అస్సలు చూసుకోకండి అంటారనమాట. మనమేమో తెలుగు మీడియము, మనకి ఇంగ్లీష్ అస్సలు రాదు కాబట్టి ఏం చేస్తారంటే ఇంటి దగ్గర మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అక్కడ ఎగ్జామ్లో అంత త్వరగా అయితే ఎగ్జామ్ రాయడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నా కోసం కాదు, మీకోసమే చెప్తున్నాను.
సో నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా అర్థమై ఉంటాయి కదా. సో ప్రతిదీ కూడా టెన్షన్ భయం తీసేయాలి, నెగటివ్ పోగా మనకి 100 మార్క్స్ వచ్చే విధంగా మనం ట్రై చేయాలి. అన్ని క్వశ్చన్స్ పెట్టేయకండి, అలా అని అన్ని క్వశ్చన్స్ కూడా వదిలేయకండి. నెక్స్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది అన్ని సబ్జెక్ట్స్కి ఉపయోగించుకోవచ్చు. సో ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది నేను మీకు క్లియర్గా చెప్పాను. OMR sheet mistakes లేకుండా ప్రతిదీ కూడా ఫిల్ చేయడం నేర్చుకోండి. అలాగే ఈ మోడల్లో ఏ విధంగా చెప్పాను, ఈ మోడల్కి అలాగే ప్రతి మోడల్కి కూడా ఒక్కో ఎగ్జాంపుల్తో నేను మీ అందరికీ కూడా క్లియర్ అండ్ క్లియర్గా చెప్పడం జరిగింది. సో అందరికీ కూడా ఆల్ the best అండి. ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఇరగదీసి రాసేయండి, పేపర్ని మాత్రం ఇరగదీసేకండి, ఎందుకంటే మరొక OMR sheet మనకి ఎవరు. సో జస్ట్ సరదాగా మీరు మాత్రం చాలా చాలా బాగా రాయాలి అంటే మాత్రం మీరు ఇప్పటి నుంచి కష్టపడి చదవండి. ఇంకా టైం అయితే చాలా దగ్గరలో ఉంది. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందేమో అనే ఆలోచన మాత్రం మీ మైండ్ నుంచి ఫస్ట్ తీసేయండి. అలా ఎప్పుడైతే మీ మైండ్లో ఉంటుందో మీరు చదవడానికి అస్సలు ఇష్టపెట్టుకోరు, కొంచెం కూడా ఇష్టపెట్టుకోరు. పోస్ట్ పోన్ అవుతుందిలే, పోస్ట్ పోన్ అవుతుంది, అప్పుడు చదువుకుందాంలే, అప్పుడు చదువుకుందాం, ఎందుకంటే మన మైండ్ సెట్ అందరిది ఒకటే కదా. సో అందుకు చెప్తున్నాను, జోక్గా తీసుకోండి, మాటల్ని సీరియస్గా తీసుకోవద్దు. బట్ చదవడాన్ని మాత్రం సీరియస్గా తీసుకోండి. నేను ఏవైతే ఎగ్జాంపుల్స్తో సహా వివరించానో అవన్నీ మాత్రం సీరియస్గా తీసుకోండి. జోక్ చేసిన వాటిని జోక్గానే తీసుకోండి. అందరికీ కూడా ఆల్ the best అండి. బాగా రాయండి ఎగ్జామ్ని, ప్రిలిమ్స్ అందరూ క్వాలిఫై అయిపోండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా అన్ని వీడియోస్ చేస్తుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంది, నచ్చింది అంటే వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. నాకు మీరు ఇచ్చే బహుమతి ఇంతకంటే ఎక్కువ ఏం కాదు. వీడియోని లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. వీలైతే ఒక 2 సార్లు చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే లింక్స్ అన్నీ కూడా క్లియర్గా ఓపెన్ అవుతాయి. సో చక్కగా చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అతి త్వరలో ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే ఈ వీడియోని ముగించేద్దాము. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి, ఈ వీడియోని లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye. అందరికీ కూడా ఆల్ the best.